నమస్తే అన్న.
నమస్తే
అన్న, జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో చాలా మంది పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా మూడు పార్టీలకు సంబంధించి BRS and Congress and BJP పార్టీలకు సంబంధించి పోటీ చేస్తున్నారు.
అవును అవును
చాలా మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. సో ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
అవును, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే గతంలో మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు చేసిన అభివృద్ధే కానీ, ప్రజలతో ఉన్న ఆయనకు సత్సంబంధాలే కానీ, ఆ ప్రేమభావాలే కానీ అన్నీ కూడా ప్రస్ఫుటంగా మాకు ప్రచార కార్యక్రమాల్లో కనిపిస్తున్నాయి. కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీనే గెలిపిస్తామని ప్రజలు మొగ్గు చూపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ వైపే అఖండ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
అంటే గోపీనాథ్ గారి కంటే ఆల్రెడీ ఆయన చేసిన మంచి పనులు కావచ్చు, లేదా సేవలు కావచ్చు, లేదా ఒక మగ వ్యక్తి ఉన్నారు అంటే అదొక సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు సునీత గారికి యాక్చువల్గానే ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, అంటే దీని మీద ఎక్కువ అవగాహన లేదు. సునీత గారిని ఏ విధంగా గెలిపించుకోవచ్చు అంటారు?
స్వతంత్రం వచ్చినాక 75 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఈ ప్రశ్న తలెత్తడం ఈ దేశం చేసుకున్న దురదృష్టం. మహిళలు అన్నిట్లో సగభాగమై ఈరోజు ఈ దేశంలో నడుస్తున్న విషయం మనందరం గమనిస్తున్నాం. కనుక మహిళగా సునీత గారు ఇంకా గట్టిగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతారు. వాళ్ళ సాధక బాధకాలు ఇంకా మంచిగా తెలుసుకొని వాళ్ళకు అండదండగా ఉండగలుగుతారని చెప్పి నాకైతే పూర్తి విశ్వాసం ఉన్నది. మహిళగా ఆమెకు ఒక ఆ యాక్సెస్ ఈజీ అవుతుంది. కనుక సునీత గారే గెలుస్తారు. సునీత గారే మహిళలు కానీ ప్రజలతోని, పేద ప్రజలతోని, మధ్యతరగతి ప్రజలతోని ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
మొన్న ఈ మధ్య సునీత గారి మీద ఒక కాంట్రవర్సీ అనేది న్యూస్ ఒకటి వైరల్ చేశారన్న, అంటే ఎవరు చేశారంటారు? ఇదేమన్నా ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పర్సనల్ అలిగేషన్లకు తెరలేపింది కాంగ్రెస్ పార్టీ. అటు కేసీఆర్ గారి పైనే కానీ, కేటీఆర్ గారి పైనే కానీ, ఇప్పుడు మా ఎమ్మెల్యే అభ్యర్థుల పైనే కానీ పర్సనల్ అలిగేషన్స్ చేసి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు. గతంలో అవే పర్సనల్ అలిగేషన్స్ చేసి అధికారంలోకి వచ్చిండ్రు, బొటాబొటి మెజారిటీతో అధికారంలోకి వచ్చిండ్రు. కానీ ప్రజలు అన్నీ అర్థం చేసుకున్నారు. వీళ్ళు చెప్పే అబద్ధపు మాటలను నమ్మే పరిస్థితులల్లో ప్రజలు లేరు. అవన్నీ పర్సనల్ వేరే, ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు ప్రజా జీవితంలో ఒక బలమైన రాజకీయ శక్తిగా సునీతమ్మ గారు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎదుగుతారని చెప్పి ప్రజలే చెప్తున్నారు. కనుక దానివల్ల ఒరిగేది ఏం లేదు. ఫస్ట్ ప్రజలు మాకు ఏం చేస్తారు, ఏ ప్రభుత్వాలు, ఏ పార్టీ మాకు అండదండగా ఉంటుందనే విషయం గమనిస్తారు ఫస్ట్. అవన్నీ కూడా తర్వాత లాస్ట్ లైన్లో వచ్చే ముచ్చట్లు కనుక దాన్ని ప్రజలు ఎక్కువ పట్టించుకోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
అలాగే రీసెంట్గా నవీన్ యాదవ్ గారు ఒక కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకుల్ని ఇక్కడ లేకుండా చేసేస్తాను, ఇంటికి కూడా వెళ్లకుండా చేస్తాను అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
గతంలో నవీన్ గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గతంలో కాంగ్రెస్ ముక్త్ భారత్ అన్నది బీజేపీ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ ముక్త్ జూబ్లీ హిల్స్ అని చెప్పి నవీన్ యాదవ్ అంటున్నాడు. కాంగ్రెస్ బీజేపీకి ఏం తేడా లేదు, ఇద్దరు ఒకే ఘాట్లో ఉన్నారు, ఒకే నడవడిక నడుస్తున్నారు కనుక ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాంటి బెదిరింపులకు ప్రజలు భయపడే పరిస్థితి ఈరోజు ఇంకా తెలంగాణలో ఆనాటి గడీలు రోజు దొరల కాలం లేదు. ఇది ప్రజల తెలంగాణ, ప్రజల తెలంగాణలో ఇలాంటి బెదిరింపులకు భయపడే ప్రసక్తి లేదు. వెనకటికి ఎప్పుడో చూసింటే మేము విజయవాడలో అక్కడ రౌడీలు ఉంటారని చెప్పి, ఇప్పుడు హైదరాబాద్ నడి బొడ్డున రౌడీలు కనిపిస్తున్నారు ఈరోజు మనకు. కనుక అవన్నీ ప్రజలు భయపడరు, దాన్ని తమ ఓటు ద్వారానే ప్రజలు ఆ మాటలన్నీ కూడా తిప్పికొడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అన్న, నవీన్ గారికి అంటే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో కొంచెం ఎక్కువగా పరపతి ఉంది, ఆయనే గెలిచే అవకాశం ఉంది అని ప్రజలు అంటున్నారు. మీ మాట ఏంటి?
అదేం లేదు, ఓన్లీ పై పైన మెరుగులాగా కనిపిస్తుంది కానీ అసలు బలం ఏంది అనేది ప్రజలకు బాగా తెలుసు. ప్రజలు మొత్తం క్లియర్గా మంచిగా ఎట్లా అంటే బాగా కాపు కాసుకొని ఉన్నారు, ఎప్పుడు దొరుకుతారా కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి. ఇప్పుడు రాని దాడిదే 11 తారీఖు గుద్దితే 14 తారీఖు బయటపడుతుంది ఎవరి మెరుగులు ఎవరి నురుగులు అని.
అంటే సునీత గారికి రాజకీయ పరంగా ఎక్కడ ఏముంది, లైక్ కాన్స్టిట్యున్సీ కానీ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి ఎవరైనా, ఎందుకంటే రీసెంట్గా ఆమె ఏడ్చిన దాన్నే చాలా కాంట్రవర్సీ చేశారు, దానికి ఆమె ఎంతో బాధపడినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఈ రాజకీయానికి సంబంధించి ఈ ఎత్తులన్నీ కూడా ఆమె తట్టుకోగలదు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా తట్టుకుంటుంది. భర్త చనిపోయింది కాబట్టి ఎవరైనా ఆడవారికి ఏడుపు వస్తుంది. ఒక చిన్న సెంటిమెంట్ విషయంలో పరాయి వాళ్ళ అన్నజల్లలు గిట ఒక అన్నయ్య చనిపోతే ఏడుస్తారు. అట్లా ఇప్పుడు పొన్నం ప్రభాకర్ ఆ విషయం అన్నాడు. ఒకవేళ పొన్నం ప్రభాకర్ తిరిగి ఒక ఏమైనా జరిగితే అయినా వాళ్ళ భార్య నవ్వుతుందా? నవ్వదు కదండి. ఆమె గిట్ట ఏడుస్తుంది, ఆమె గిట్ట బాధ ఉంటుంది. భర్త అదేమో అంటారు చూడు, ఐదో తనం పోయినప్పుడు అందరికీ అలా దుఃఖం వస్తుంది, వాళ్ళ కుటుంబ పరిస్థితి అంతే. ఆ విషయంలో ఏడ్చారు. కానీ ఈ ప్రజలకు సేవ చేయడానికి ఆమె గత 3 సార్లు గెలిచినప్పుడు మాగంటి గోపినాథ్ వెనుక ఉన్నది ఈమెనే, ఆమె ఉండి ముందు నడిపించింది. తర్వాత ఇప్పుడు ఆమె ముందుకు వస్తున్నప్పుడు మాగంటి గోపినాథ్ గారి కంటే ఎక్కువ సేవ చేసి చక్కగా అభివృద్ధి జూబ్లీ హిల్స్ను మంచి అభివృద్ధితో నడిపిస్తానని చెప్పి గట్టి నమ్మకం ఉన్నది ప్రజలకు.